ఈ ప్రాణిక్ హీలింగ్ మ్యాటర్లో it was a dazzling moment in television. ఎందుకు అని అంటే ఎంతసేపు డిస్కషన్ చేస్తూ ఆ డిస్కషన్ని కన్క్లూడ్ కానీయకుండా టీవీ ఛానల్స్ వాళ్ళు ఇది ఇలా తేల్చలేం అలా తేల్చలేం అనేసి మ్యాటర్ క్లోజ్ చేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఆ షోలోనే ఒక డెమో చేసి అది తప్పు అని చూపించడం అన్నది it caught people's attention.
Okay.
ఈ వేణుస్వామి గారి విషయంలో అయితే ఆయన he has resorted to criminality. Prime minister గారి బొమ్మనే మార్ఫ్ చేయటం కానీ, లేకపోతే ఆడవారి ప్రైవేట్ లైఫ్స్లో ప్రోబ్ చేసి అదంతా తనకి జ్యోతిష్యం కారణంగా తెలుసు అని ఆ ప్రైవసీతో ఇంటర్ఫియర్ అవ్వటం, కెలకటం, ప్రజల ప్రైవేట్ లైఫ్స్ని కెలకటం, this is not right. So చాలామంది విసిగిపోయి ఉంటారని నేను అనుకుంటున్నాను. నాకుగా నేనేమిటి అని అంటే ఆయన బడాయిగా మాట్లాడటము, బోస్ట్ఫుల్గా చెప్పటము, ప్రతిసారి నీకు దమ్ముందా అని అడగటము, ఇంకే జ్యోతిష్యుడైనా నాలాగా చేశాడా అని చెప్పటము, వేరే జ్యోతిష్యులను కూడా ఎవరిని మిత్రులుగా మిగిల్చుకోకుండా వాళ్ళందరి మీద దాడులు చేయటము, ఇది చేసేసరికి there is a certain unease ఆయన మాట్లాడుతున్నవి వింటూ ఉంటే. నన్ను ప్రొవోక్ చేసింది ఏమిటి అని అంటే, ఫలానా వ్యక్తి చచ్చిపోతాడు, ఫలానా వ్యక్తికి జబ్బు చేస్తుంది, ఈ దేశ రాజకీయం అంతా అలజడిగా మారిపోతుంది, అసలు స్థిరత్వం లేకుండా పోతుంది అని ఈయన కూర్చుని రోజు పొద్దున్న లేచి మాట్లాడటం. This is wrong. He is a pest, he is a nuisance. Apart from that, nothing that he has said has been impressively correct. ఇంకేం చేద్దామండి? So I thought I should challenge him. నేను ఇలా అనుకుంటున్న టైంలో నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఒక ఆయన నన్ను రీచ్ అవుట్ అయ్యి, ఈ డాక్యుమెంట్స్ చూసారా, ఇవన్నీ నేను కలెక్ట్ చేశాను, ఈయన అబద్ధాలు చెప్తున్నాడు, ఈయన ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఫోటో దిగినట్టుగా అది పోస్ట్ చేశాడు, అది నిజం కాదు అన్న. వామ్మో, ప్రధానమంత్రి గారి బొమ్మనే ఇట్లా ఫోర్జ్ చేయటం అన్నది it's a act of crime. ఎంత ధైర్యం ఈ వ్యక్తికి అని అనుకుంటూ ఉన్నాను. ఒకసారి పేజీలు తిప్పి చూస్తే ఈయన జయలలిత గారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆవిడ్ని చూశాను అని ఒక టీవీ ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది. గవర్నర్ గారిని తప్పిస్తే ఎవరిని రాని డాక్టర్లు హైదరాబాద్ నుంచి ఒక నాన్ మెడికల్, ఆయన ఏం చదువుకున్నాడు కానీ ఎక్కువ చదువుకుని ఉండడు, definitely not in the medical field, ఈయనకి ఎంట్రన్స్ ఇవ్వటం ఏమిటి, సాధ్యమా అని ప్రోబ్ చేస్తే ఆయన హాస్పిటల్ దరిదాపుల్లో కూడా లేడు. ఎక్కడున్నాడంటే పోస్ట్ గార్డెన్లో జయలలిత గారి ఇంటి బయట ఒక సెల్ఫీ తీసుకున్నాడు. అంటే ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఇంటి బయట సెల్ఫీ తీసుకోవటానికి అమితాబ్ బచ్చన్తో డిన్నర్ చేయడానికి తేడా లేదండి.
అంటే ఇంతమంది జనాలని ఇంత ఉల్లు బనాయిస్తూ ఉంటే అందరూ ఈయన గురించి భయపడుతున్నారా లేకపోతే ఈయన నిజమని నమ్ముతున్నారా అని ఒక థాట్ వచ్చింది నాకు. ఎప్పుడైతే ఆయన టీవీలో కనిపించాడో, I sent the information that I had. I said, will you allow me to come? నేను హిందీలో బాండా ఫోడ్నా హే అంటారు, ఇది చేయాల్సిందే, బట్టబయలు చేయాల్సిందే అని I went.
అంటే మీరే ఛానల్స్ వాళ్ళని అడిగారు, నేను వచ్చి ఆయనతో మాట్లాడతాను అని.
అవునండి.
జనరల్గా డిబేట్స్ జరుగు జరుగుతూ ఉన్నప్పుడు ఒకరు ఒక ఐడియాలజీ బయట పెడుతున్నప్పుడు సో దానికి అగైనెస్ట్గా ఎవరైనా మాట్లాడతారా? సో వర్సెస్ అనేసి ఒక పర్సన్ తీసుకొచ్చి కూర్చోబెడుతూ ఉంటారు.
అవునండి, ఇక్కడ ఐడియాలజీ లేదు మేడం, it's is only crime అండి.
లేదు,
నిజము అబద్ధము అంతే.
ఓకే.
మానవవాదులు హేతువాదులు ఎంఎన్ రాయ్ గారు చెప్పినట్టుగా మేమందరము అబద్ధాల వేటగాళ్ళం.
ఓకే.
ఎవరైనా అబద్ధం చెబుతూ ప్రజల్ని మోసం చేస్తూ ఉంటే it is our duty.
Yes. అంటే ఎవరు పిలవక్కర్లేదు మిమ్మల్ని, మీ అంతటా మీరుగా రెస్పాన్సిబిలిటీ తీసుకుని ప్రజల్లోకి వెళుతూ ఉంటారు.
It is నాకు కొంత సమాచారం ఉందండి, షేర్ చేసుకునే అవకాశం ఇస్తారా అని.
ఓకే.
అంటే గత పదేళ్లుగా నాకు తెలుగు మీడియాతో పరిచయం ఉంది కాబట్టి నేను అడిగినందుకు అది యాక్సెప్ట్ చేశారు.
ఎస్.
అందరికీ చేయకపోవచ్చు, ప్రతిసారి నాది చేయకపోవచ్చు, but they thought they should let me go.
Okay.
So I gave all the necessary information and I went. తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు.
Yes. Right. అంటే మాట్లాడుతూ ఉన్నప్పుడు తెలుస్తూ ఉంటుంది జనరల్గా ఇంతకు ముందు రోజులకి ఈ రోజులకి చాలా డిఫరెన్స్ చూస్తున్నామండి మనం. చాలామంది ఎడ్యుకేట్ అవుతున్నారు. జ్యోతిష్యాలను ఇంతకుముందు ఊళ్ళల్లో ప్రతి ఒక్కరూ నమ్మేవారు. పుట్టిన ఒక బిడ్డ పుట్టిన వెంటనే పాప జాతకం ఏంటి అనేది తెలుసుకునేవారు. Right. Same at the same time ఒక ఒక మాట అంటే ఒక సామెతలాగా బయటకు వచ్చింది. నిజంగానే మీ భవిష్యత్తు ఏంటి, మీరు ఏం ఎప్పుడు పుడుతున్నారు, ఎప్పుడు చచ్చిపోతున్నారు అన్నీ ముందే తెలిసిపోయేలా అయితే జ్యోతిష్యులు కూడా వాళ్ళు ఏమవుతారు, వాళ్ళ పరిస్థితి ఏంటో ముందే తెలిసిపోవాలి కదా. అప్పుడు వాళ్ళు జ్యోతిష్యం చెప్పుకుంటూ బతకాల్సినంత పనే ఉంది, అవసరం ఏముంది? రైట్.
కరెక్ట్
రైట్. సో అలా ఆలోచిస్తూనే ఇంకా దాన్ని నమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు మన రాజకీయ నాయకులు ఉన్నారు, ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు నెగ్గుతారు ఏంటి, ఇవి వీళ్ళు కూడా జ్యోతిష్యుల మీద డిపెండ్ అవుతున్నారు అని మనం అనుకోవచ్చా?
అవుతున్నారండి. జ్యోతిష్యం నిజం కాదని చెప్పటానికి, మన జాతకం మనకు అర్థం కాదని చెప్పటానికి వేణుస్వామి గారు ఉదంతమే ఎగ్జాంపుల్.
ఓకే.
ఆయన నిజంగా ఆ రోజు వారఫలాలు చూసుకుని ఆ రోజు <laughs> కరెక్ట్ టైంకి అన్నీ మీనమేషాలు లెక్కేసుకుంటే వచ్చి ఉండేవాడు ఆయన, ఇది నిజంగా జరుగుతుంది అని. నేను వస్తానని తెలియకపోవచ్చు, ఏదో ఉపద్రవం జరుగుతుంది నా జీవితంలో అని ఆయనకు ఉండాలి కదా.
ముందుగానే తెలిసిపోవాలి కదా.
లేదు, ఎవరికీ తెలియదండి.